Navata టీవీకి స్వాగతం.
నేత్రదానంపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తునికి చెందిన వైద్యుడు గురుప్రసాద్ ఆదివారం తెలిపారు. అనేక స్వచ్ఛంద సంస్థలు, వైద్యశాలతో కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. నేత్రదానం వల్ల మనం లేకపోయినా మన కళ్ళు సజీవంగా ఉంటాయన్నారు. అవి మరో ఇద్దరికి చూపును ప్రసాదిస్తాయని పేర్కొన్నారు. అనంతరం గ్రామంలో అవగాహన ర్యాలీ చేపట్టారు.
చేయాలి, మరొకరి జీవితానికి వెలుగునివ్వాలి, మరణాంతరం వెలుగునివ్వాలి అనే కాన్సెప్ట్ పైన తుని మెయిన్స్ లయన్స్ క్లబ్ ప్రధానంగా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో, దాని తర్వాత గురు neuro multi speciality hospital, R R Netralaya వారి సంయుక్త ఆధ్వర్యంలో రేపు నేత్రదానం పైన తుని ప్రజలకి అవగాహన కల్పించడంలో భాగంగా కేంద్రం ప్రభుత్వం ప్రకటించినటువంటి చివరి రోజైన ఎనిమిదవ సెప్టెంబర్ ఈ ర్యాలీ నిర్వహించి ప్రజల్లోని అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా చేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా యాభై లక్షల మంది అంధత్వంతో బాధపడుతున్నారు. జన్యుపరమైన ఇబ్బందులైతేనేమి, నల్లగుడ్డు పైన తెల్లని పువ్వులాంటి కార్నియల్ అల్సర్స్ వచ్చినటువంటి వాళ్ళు, గాయాల పరమైన నల్లగుడ్డు పాడైనటువంటి వాళ్ళు, ఇన్ఫెక్షన్ ద్వారా నల్లగుడ్డు పాడైనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా డొనేషన్, ఐ డొనేషన్ చాలా అవసరం. దానివల్ల కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. కాబట్టి ఈ యాభై లక్షల మందిలో ఇప్పటి వరకు తిరిగి ఇరవై లక్షల మంది ఐ డొనేషన్ కోసం వెయిట్ వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ఏదైతే వాళ్ళ మత సాంప్రదాయాలు కానీ లేదా చనిపోయిన తర్వాత కన్నుగుడ్డు తీయడం వల్ల ఆక్వర్డ్గా ఉంటుందని ప్రజల్లోని అవ ఆ అవగాహన రాహిత్యం వల్ల మనకు మన మరణాంతరం తర్వాత కూడా కంటి చూపు ఉపయోగపడే కార్యక్రమాన్ని నిర్లక్ష్యం జరుగుతోంది. కాబట్టి ప్రజల్లో ఈ అవగాహన కల్పించి మనం చనిపోయిన తర్వాత కూడా వెలుగునింపే కార్యక్రమంలో రేపు బాదం బాలకృష్ణ గారు, లయన్స్ క్లబ్ పీడీజీ వారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. వారు బాదం బాలకృష్ణ I bank అని చెప్పి కాకినాడలో ఉంది. వారు మనం ఎప్పుడైతే డొనేషన్ కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నామో వాళ్ళు ఫుల్ సపోర్టు మనకు చనిపోయిన తర్వాత వాళ్ళకు మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళు దాన్ని వెంటనే తీసుకొని మూడు నుంచి నాలుగు రోజుల వరకు ఎంకే మీడియా అనే సొల్యూషన్తో యాడ్ చేసి ఈ నాలుగు రోజుల లోపల డొనేషన్ చేయొచ్చు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సి చేయవలసిందిగా ఇందులో భాగంగా వైష్ణవి జూనియర్ కాలేజ్ వారు, లయోలా స్కూల్ వారు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తామని ముందుకు రావడం చాలా సంతోషదగ్గ విషయం. కాబట్టి మిగతా సంఘ సంస్కర్తలు అయితేనేమి, మిగతా సంస్థల ప్రతినిధులు అయితేనేమి, సమాజ సేవకులు అయితేనేమి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్కారాలు.